హాయ్ అండి, ఈరోజు మనం వంకాయ కూరని ఎలా వండాలో చూపిస్తానండి. ఎంతో ఈజీగా, సింపుల్గా, తక్కువ టైంలో టేస్టీగా వంకాయ కూరని ఎలా చేయాలో చూపిస్తాను. చూడండి, వంకాయలు ఎంత బాగున్నాయో, ఫ్రెష్గా ఉన్నాయి కదండి. అప్పుడే చెట్టు నుంచి కోసుకొచ్చిన కాయలండి. దీనికోసం కరివేపాకు, పచ్చిమిర్చి, ఉల్లిపాయ అన్నీ రెడీగా పెట్టేసుకున్నాను. ఈ వంకాయల్ని మాత్రం ఒక 2-3 సార్లు నీట్గా కడిగేసి ఒక బాణీలో వాటర్ తీసుకొని అందులో ఉప్పు వేసుకొని ఈ వాటర్లోకి వంకాయ ముక్కల్ని కట్ చేసి వేసుకోవాలండి. అలా వేసుకుంటే మనకి ముక్కలు అనేవి నల్లపడకుండా చక్కగా ఉంటాయి. కట్ చేసేటప్పుడు వెంటనే వంకాయ ముక్కలు ఎప్పుడైనా కట్ చేయగానే కొంచెం బ్లాక్గా అయిపోతాయండి. అలా కాకుండా ఉండాలంటే వీటిని ఉప్పు నీళ్ళల్లో వేయాలండి ముక్కలు కోసిన తర్వాత. చూడండి, వంకాయల్ని చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. ఈ వంకాయ కూర మీలో ఎంతమందికి ఫేవరెటో నాకు కామెంట్ చేయండి. నాకైతే చాలా ఇష్టం అండి వంకాయ కూర. ఈ వంకాయ కూర మీద పాట కూడా ఉంది కదండి. ఆహా ఏమి రుచి అనరామై మరచి రోజు తిన్నా మరి మోజే తీరనిది, తాజా కూరలలో రాజా ఎవరండి, ఇంకా చెప్పాలా వంకాయేనండి కదండి. ఇది తాజా కూరల్లోనే రాజా అండి వంకాయ అంటే. చూడండి, ఇప్పుడు బాణీ పెట్టేసి తగినంత ఆయిల్ వేసేసి పోపు దినుసులు వేసేసుకోండి. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకుని వేసేసుకుందాం. మనకి ఉల్లిపాయ ముక్కలు వేగటానికి ఎంత టైం అయితే పడుతుందో వంకాయ ముక్కలు వేగటానికి కూడా అంతే టైం పడుతుందండి. చాలా త్వరగా మగ్గిపోతాయి వంకాయ ముక్కలు. ఉల్లిపాయ ముక్కల్ని చక్కగా మగ్గనివ్వాలండి. ఉల్లిపాయ ముక్కలు కలర్ మారకుండా చక్కగా గోల్డ్ కలర్లో వేగాలి అంటే, త్వరగా వేగాలి అంటే ఇందులో కొంచెం అంత ఉప్పు వేసుకోవాలండి. మనం ఉల్లిపాయ ముక్కలు వేగేటప్పుడు కొంచెం ఉప్పు వేసుకున్నామంటే ఉల్లిపాయ ముక్కలు అనేవి కలర్ మారకుండా చక్కగా మగ్గిపోతాయి. చూడండి, ఇందులో కొంచెం ఉప్పు వేసుకుంటున్నాను.
ఇప్పుడు ఇందులో ఒక పావు స్పూను పసుపు వేసేసుకుందాం. మనం వంకాయ కూర వండేటప్పుడు ఎప్పుడైనా లో ఫ్లేమ్లో పెట్టేసి వండేసుకుంటే కూర అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు ఇందులో మనం కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకుందామండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసామంటే మంచి స్మెల్తో చాలా టేస్టీగా ఉంటుంది. అసలు వంకాయ కూర ఇష్టపడని వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారండి. చాలామందికి వంకాయ కూర అంటే చాలా ఇష్టంగా ఉంటుంది. పక్కన చికెను మటను లాంటివి పెట్టినా కూడా వంకాయ కూర ఇష్టంగా తినేవాళ్ళు చాలామంది ఉంటారండి. చూడండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత చక్కగా కలిపేసామండి. చూడండి, మన ఉల్లిపాయ ముక్కలు కూడా మగ్గిపోయాయి. ఇప్పుడు మనం ఉప్పు నీళ్ళల్లో కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కల్ని వేసేసుకుందాం. చూడండి, ఉల్లిపాయ ముక్కల్ని కానీ వంకాయ ముక్కల్ని కానీ ఇలా పొడవుగా కట్ చేసుకోవాలి. మనం ఉప్పు, కారాలు, నూనె ఇవన్నీ వేయటంలోనే కాదండి కూర టేస్ట్, ముక్కలు కట్ చేయటంలో కూడా ఉంటుంది. మీరు గమనించారో లేదో. చూడండి, వంకాయ ముక్కలన్నీ వేసేసి ఇలా మొత్తం కలిసేలాగా కలిపేసుకొని చక్కగా మూత పెట్టేసి మగ్గనివ్వాలండి. చాలా ఈజీ ప్రాసెస్ అండి. ఇలా ఈజీగా చాలా త్వరగా వండేసుకోవచ్చు. ఎంత వంటరాని వాళ్ళైనా కూడా వంకాయ కూరని చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి. చాలా త్వరగా కూడా అయిపోతుంది. చూడండి, చక్కగా మొత్తం కలిసేలాగా ఇలా కలిపేసుకోండి. ఇందులో కొంచెం ఉల్లిపాయలలోనే కాదండి, వంకాయ ముక్కలు వేసి మొత్తం కలిగి తిప్పిన తర్వాత కూడా కొంచెం అంతా ఉప్పు వేసుకున్నామంటే వంకాయ ముక్క అనేది కండ్రు అనేది ఉంటుందండి కొంచెం వంకాయలకి, అది రాకుండా ఉంటుంది. ముందుగానే ఉప్పు వేసుకుంటే మన వంకాయ ముక్కలు అనేవి కండ్రెక్కకుండా ఉంటాయండి. చూడండి, అందుకని ఇప్పుడు కొంచెం ఉప్పు వేసేసుకోండి. మనం ఇందాక ఉల్లిపాయలలో వేసాం కదా, ఇప్పుడు కొంచెం చూసి వేసేసుకోండి ఉప్పుని.
ఉప్పు వేసి మొత్తం కలిసేలాగా తిప్పేసాం కదండి. ఇప్పుడు మనం వీటిని మూత పెట్టేసి మగ్గనిద్దామండి. చూడండి ఎంత త్వరగా మగ్గిపోయాయో. ఇలా మధ్య మధ్యలో తీస్తూ కొంచెం అంతా కలుపుతూ ఉండండి. మూత తీసి చూస్తూ కలుపుతూ ఉన్నామంటే మన కూర అనేది అడుగంటకుండా ఉంటుంది. చూడండి ముక్కలు కూడా ఎంత అందంగా కనిపిస్తున్నాయో, చూస్తుంటేనే వెంటనే తినాలనిపిస్తుందండి. అంతేనండి, మూత పెట్టేసి ఒక 3-4 నిమిషాలు ఉంచామంటే వంకాయ కూర రెడీ అయిపోయినట్టే. మనం ఇప్పుడు ఇందులో తగినంత కారం వేసేసుకున్నామంటే మనకి ఎంతో టేస్టీగా ఉండే వంకాయ కూర రెడీ అయిపోయినట్టేనండి. ఇంత ఈ ప్రాసెస్లో చేస్తే వంకాయ కూర చాలా సింపుల్గా చాలా టేస్టీగా ఉంటుందండి. రైస్లో తిన్నామంటే ఎంతో టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మనం ఇందులో తగినంత కారం వేసేసుకుందాం. మీరు కొత్తగా నా ఛానల్ని చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. చూడండి, కారం వేసేసిన వెంటనే స్టవ్ కట్టేయకండి. ఒక 2-3 నిమిషాలు లో ఫ్లేమ్లోనే ఉంచేసి అలా మగ్గనిచ్చామంటే మనకి ఎంతో టేస్టీగా ఉండే వంకాయ కూర రెడీ అయిపోయిందండి. చూడండి, ఇందులో మీకు కావాలంటే కొత్తిమీర కూడా యాడ్ చేసుకోండి. నేనైతే కొత్తిమీర వేయట్లేదు. ఇందాక మనం 2 సార్లు ఉప్పు వేసాం కదండి ఉల్లిపాయలలో వంకాయ ముక్కలు వేసినాక. ఇప్పుడు సరి చూసుకొని ఉప్పు పడితే కొంచెం ఉప్పు వేసేసుకోండి, లేదంటే ఇలా కారం వేసేసి కలిపేసుకున్నామంటే ఉప్పు కారం కరెక్ట్గా చూసేసుకున్నామంటే మనకి ఎంతో టేస్టీగా ఉండే వంకాయ కూర రెడీ అయిందండి. చూడండి, మన వంకాయ కూర రెడీ అయిపోయింది. నేనైతే ఆగలేకపోతున్నాను, రైస్ పెట్టేసుకొని వంకాయ కూర వేసేసుకొని తినేస్తున్నానండి. మీరు కూడా ఇలా టేస్టీగా ఈజీ ప్రాసెస్లో వంకాయ కూర చేసుకొని టేస్టీ టేస్టీగా ఎంజాయ్ చేయండి ఫ్రెండ్స్.